హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత్ త్వరలో ఇరవై ఆరు మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ చైనా ముప్పు పెరుగుతున్న తరుణంలో ఫ్రాన్స్తో భారత్ ఒప్పందం చేస్తుంది ఇరవై ఆరు రఫేల్ సముద్ర యుద్ధ విమానాలపై భారతదేశం ఫ్రాన్స్ మధ్య రెండవ రౌండ్ చర్చలు దాదాపు పది నుంచి పన్నెండు రోజుల పాటు ఈ చర్చలు జరిగే అవకాశం కనిపిస్తుంది రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్ తో ఇండియన్ గవర్నమెంట్ గట్టి బేరసారాలు కొనసాగిస్తుంది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఇంటి వరకు చూడండి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు పైగా డీల్ కోసం ఫ్రెంచ్ ప్రభుత్వ అధికారులతో చర్చలు కొనసాగిస్తుంది ఇందులో చాలా వరకు విమానాల ధరలకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది ఈ డీల్ కోసం ఫ్రాన్స్ యాభై వేల కోట్లకు పైగా డిమాండ్ చేస్తుండగా భారత్ మాత్రం ఈ డీల్ లో ఆయుధాలతోనే విమానాలను తీసుకెళ్లాల్సి ఉంటుంది ఒక్కో విమానంలో అనేక రకాల క్షిపణులను అమర్చనున్నారు అలాగే వీటిలో భారత్ కు చెందిన ఎయిర్ టు ఎయిర్ క్షిపణి ఆయుధాలు కూడా ఉండనున్నాయి అయితే రఫెల్ మెరైన్ విమానాల ల్యాండింగ్ టేక్ ఆఫ్ సామర్థ్యాన్ని నేవీ విమాన వాహక నౌకలో పరీక్షించారు ఈ ప్రక్రియలను మెరుగుపరచడానికి కొన్ని ప్రత్యేక పరికరాలు కూడా విమానాలలో రూపొందించారు నిర్మాణ సామాగ్రి పెరిగిన ఇంప్లేషన్ కూడా తీవ్ర ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది ఇదే కాకుండా రెండు ఇంజన్ల ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ గతంలో వైమానిక దళం కోసం కొనుగోలు చేసిన విమానం కంటే ఎక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది అయితే కొత్త ఎయిర్ క్రాఫ్ట్ కు ప్రాథమిక ధర ఉన్నపడి విమానాల మాదిరిగానే నిర్ణయించారు కొత్త విమానం భారతదేశానికి చెందిన రెండు విమాన వాహక నౌకలలో అమర్చబడే అవకాశం ఉంది లేదా పిలిచే సింగిల్ సీటర్ ఫైటర్ శత్రువులకు స్వప్నంగా చెబుతున్నారు ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అనుదాడులను ఎదుర్కొనడం శత్రు గగనతలాల్లోకి చుచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం సమర్థంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్లు చెబుతున్నారు గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్టు చెబుతున్నారు లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు ఎంఐసిఏ క్షిపణులు హ్యామర్ స్కాల్ప్ ఏఎం థర్టీ నైన్ ఎక్సోసెట్ ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల సతగ్ని ఉంటాయి లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రఫేల్ విమానాలకు మరేవీ సాటి రావని రక్షణ నిపుణులు చెబుతున్నారు శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్నా దాడి చేసే మెటర్స్ క్షిపణులు రఫెల్లో ఉన్నాయి సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యున్నతమైన యుద్ధ విమానాలుగా రఫేల్ కు గుర్తింపు ఉంది శత్రు దేశాలైన పాకిస్తాన్ చైనాల కూడుకు కళ్లెం వేసేందుకు మన నావేని బలోపతం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్ కు చెక్ పెట్టడమే లక్ష్యంగా మన రక్షణ శాఖ సిద్ధమవుతోంది మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి